Welcome to our channel. నేను మీ ప్రశాంత్. దేవర మూవీ ప్రతి ఒక్కరైతే చూసే ఉంటారు. అయితే ఇప్పుడు స్క్రిప్ట్ వర్క్లో అయితే దేవర2 మూవీ అయితే ఉంది. మరి ఇంతకీ దేవర2 మూవీ అసలు అవసరమా అని కూడా చాలామంది అయితే ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ చేస్తున్నారు. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఇప్పుడు దేవర మూవీ 2 స్క్రిప్ట్ వర్క్లో ఉందని చెప్పేసి కొంచెం వైరల్గా మారింది. సో అసలు దేవర2 మూవీ అవసరమా అని కూడా చెప్పేసి కూడా కొందరు క్వశ్చన్ మార్క్ చేస్తున్నారు. అసలు దీని మీద మీరేమంటారు?
దేవర2 గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ దేవర గురించే మాట్లాడాలి.
ఓకే, <laughs> ఇది ఒక డైలాగ్ కూడా.
సో
సో ఈ కథ తెలియాలంటే దేవర కథ తెలియాలి.
తెలియాలన్నట్టు దేవర రిలీజ్కి ముందు ఆ సినిమా మీద చాలా హోప్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి సినిమా రిలీజ్కి ముందు ఇచ్చినటువంటి బిల్డప్స్ కూడా చాలా ఎక్కువ స్థాయిలోనే ఉన్నాయి. సో చాలా గొప్ప సినిమా రాబోతుంది దేవర అనే ఒక టైటిల్ కూడా దానికి చాలా ప్లస్ అని చాలా పాజిటివిటీతో ఆ సినిమా రిలీజ్ అయింది నిజానికి. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తే ఆ ముందు ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఆ సినిమాకి మ్యాచ్ కాలేదనే చాలామంది అభిప్రాయపడ్డారు. జూనియర్ ఎన్టీఆర్ చాలా బాగా చేశాడు, గొప్పగా చేశాడు తండ్రి కొడుకులుగా.
అవును
అయితే ఆ దేవర పాత్రని, క్యారెక్టర్ని డిజైన్ చేసిన విధానం ఏదైతే ఉందో అది చాలామంది పెదవి విరిచారనే చెప్పాలి. సరిగా అంటే సినిమాటోగ్రాఫర్ని కూడా డైరెక్టర్ సరిగా హ్యాండిల్ చేయలేకపోయాడు. అందుగురించే తెర మీదంతా కనిపించాల్సినటువంటి దేవర ఒక చిన్నోళ్ళ కనిపిస్తున్నాడు. మిగతా క్యారెక్టర్లు, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ సినిమాలో పాత్రలు వాళ్ళలో ఒకడిగా తాను కూడా కనిపిస్తున్నాడు, ఒక స్పెషల్గా కనిపించట్లేదు. ఆ టైటిల్లో ఉన్నటువంటి ఫోర్సు తెర మీద అతను కనిపిస్తున్నప్పుడు ఆ ఫోర్స్ కనిపించట్లేదు అని చాలామంది ఫీల్ అయ్యారు. ఆ సినిమాకి rathnavelu cinematographer, అందరూ కూడా రత్నవేలుని పాయింట్అవుట్ చేసి చూపించారు. ఏంది నీ సినిమాటోగ్రఫీ పనితనం ఇదేనా, ఇలా ఉందేంటి అని చెప్పేసి అందరూ కూడా రత్నవేలుని విమర్శించేవాళ్ళే. దాంతోపాటు డైరెక్టర్ని కూడా తెర మీద ఎలా కనిపించాలి, మొత్తం కూడా తానే మొత్తం ఆక్రమించి కనిపించాలి ఆ దేవర అనే టైటిల్కి న్యాయం చేయాలంటే. పుష్ప వచ్చినప్పుడు, పుష్ప 2 సినిమా వచ్చినప్పుడు తెరంతా పుష్ప 2నే కనిపిస్తా, పుష్పరాజే కనిపిస్తాడు.
అవును.
అది ఆ పాత్రకు అలా ఉండాలి అది. మరి దేవర వచ్చేటప్పటికి అలా లేడు. అంత అక్కడ చాలా డిసప్పాయింట్మెంట్ గురయ్యారు. లేకపోతే ఆ సినిమాకు వచ్చినటువంటి బిఫోర్ రిలీజ్, ప్రీ రిలీజ్ బజ్కి అసలు 1000 కోట్లు చేసేస్తుందేమో దేవర అని చెప్పేసి అనుకున్నారు చాలామంది. అది చూస్తే కనీసం 500 కోట్లు కూడా చేయలేకపోయింది. 440 కోట్ల దగ్గర ఆగిపోయింది అని చెప్పేసి అన్నారు. అది కూడా గ్రాస్ నేను చెప్తా ఉంది. పైకి హిట్టే, అది డబ్బులు వచ్చాయి, కానీ సాటిస్ఫాక్షన్ లేదు,
ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ కాలేదు. ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ మాత్రం అస్సలు రీచ్ కాలేదు.
కాలేదు. ఈవెన్ జూనియర్ ఎన్టీఆర్ఏ సాటిస్ఫై కాలేదు అని మనకి సమాచారం. తనని స్క్రీన్ మీద చూపించిన విధానం ఏదైతే ఉందో ఆయన చాలా డిసప్పాయింట్మెంట్కి గురయ్యాడు అని చెప్పేసి సన్నిహిత వర్గాలు చెప్తున్నటువంటి మాట. పైగా janhvi kapoor ని చూపించిన విధానం చాలా నాసి రకంగా ఉంది. ఆమె పాత్ర చిత్రణ ఏదైతే ఉందో, డిజైన్ ఏదైతే ఉందో, ఆమె క్యారెక్టర్ డిజైను అది చాలా తక్కువ క్వాలిటీతో ఉంది అనే పేరు వచ్చింది. అంటే ఈ సినిమా మొత్తం మీద ఎక్కువ ట్రోలింగ్ గురైంది ఎవరంటే యాక్టర్ల పరంగా janhvi kapoor అనే చెప్పాలి. ఇలాంటి పాత్ర ఎందుకు చేసింది, ఫస్ట్ ఫస్టే చేస్తూ తెలుగులో అని చాలామంది ఆమెని టార్గెట్ చేస్తూ ట్రోలింగ్ చేశారు. నేను తెలుగులో ఈ సినిమాతో ఇంట్రొడ్యూస్ అయ్యాను అని గొప్పగా చెప్పుకునే అవకాశం కలగల. ఇంట్రొడ్యూస్ అయ్యాను చెప్పుకుంది, కానీ మొదట్లో చెప్పుకుంది ఆమె. సినిమా రిలీజ్కు ముందు వరకు గొప్పగా చెప్పుకుంది. రిలీజ్ అయిన తర్వాత ఆ జోషే లేదు. అలా అంటే ఆమె కూడా ఆ డిసప్పాయింట్మెంట్ గురైంది అది.
అవును
సో అలా అంటే ఆ సినిమాలో చూసుకుంటే చాలా స్క్రీన్ ప్లే పరంగా చాలా లూప్ హోల్స్ కూడా కనిపించాయి. కంటెంట్ పరంగా విలన్ కూడా సైఫ్ అలీ ఖాన్ కూడా ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో ఆయన క్యారెక్టర్ని డిజైన్ చేయలేదు అనేది కూడా వినిపించింది. అలాగే క్లైమాక్స్కి సంబంధించి కూడా అది కూడా చాలామందిని సాటిస్ఫై చేయలేకపోయింది. విడిగా చూసినప్పుడు ఆ యాక్షన్ ఎపిసోడ్స్ బాగా ఉన్నాయి, వాటిని బాగా డిజైన్ చేశారు. కానీ వాటిని డైరెక్టర్ ప్రాపర్గా వాటిని తను డిజైన్ చేసుకోలేదు, దానికి తగ్గ లీడ్ అనేది సరిగా ఇవ్వలేకపోయాడు అనేది చాలామంది అభిప్రాయపడ్డారు. సో అట్లా అంటే ఓవరాల్గా చూసుకున్నప్పుడు కలెక్టివ్ వర్క్గా చూసినప్పుడు మాత్రం దేవర అనేది ఏ అయితే ఎక్స్పెక్టేషన్ ఆ లెవెల్లో పెట్టుకుంటే అది ఈ లెవెల్కి వచ్చి ఆగింది. ఇక్కడికి వస్తే ఫ్లాప్ అనుకుందాం, ఈ ఫ్లాప్కి ఎబో ఉంది, కానీ అక్కడ కాదు అది ఆగాల్సింది, అది ఎక్కడో ఇంకో లెవెల్లో ఉండాలి. ఆ మధ్యలోకి వచ్చేసి అక్కడ ఆగిపోయింది. మరి అలాంటి సినిమాకి ఆయన పెట్టాడు సీక్వెల్ ఉంటుందని, నిజంగా సీక్వెల్ అవసరమా అని ఇప్పుడు చాలామంది డైరెక్టర్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, నిర్మాతను ప్రశ్నిస్తూ ఉన్నారు.
అవును
ఒక పక్క మనకి అందుతున్న సమాచారం ప్రకారం Koratala Siva ఆ స్క్రిప్ట్ వర్క్లో ఉన్నాడని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి 2026లో బిగిన్ అవుతుంది అని కూడా, దానికి సంబంధించినటువంటి ప్రొడక్షన్ వర్క్ కూడా బిగిన్ అవుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ లోపల తను ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా అయిపోయిన తర్వాత దేవర 2 షూటింగ్లోకి వస్తాడని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇది దేవర 1 పార్ట్ 1 లాగానే అది కూడా ఉందంటే మాత్రం ఖచ్చితంగా దెబ్బ పడుతుంది. దానికి మించి గొప్పగా ఉండాలి, స్క్రీన్ ప్లే చాలా గొప్పగా ఉండాలా, క్యారెక్టర్ డిజైన్ అనేది దేవర మాదిరిగా మాత్రం ఉండకూడదు. ఇదే చాలామంది చెప్తున్నటువంటి విషయం. మరి Koratala Siva దేవర 2 కథని ఏం చేస్తున్నాడు, ఆ స్క్రిప్ట్ ఎలా తయారు చేస్తున్నాడు ఏంటి అనేది కొంచెం కుతూహలాన్ని అయితే రేకెత్తిస్తున్నటువంటి విషయం అయినప్పటికీ కూడా రాకపోతేనే బాగుండేమో దేవర 2 అనేవాళ్ళు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మనకి కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే jr ntr ఫ్యాన్స్ కూడా పూర్తి స్థాయిలో దేవర సినిమా విషయంలో తృప్తిగా లేరు వాళ్ళు కూడా. అందుగురించే ఇలాంటి కామెంట్లు, విమర్శలు వినిపిస్తున్నాయని చెప్పేసి మనం అనుకోవాలి. చూద్దాం మరి అది ఎప్పటికీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ లోపలైన ప్రశాంత్ నీల్తో సినిమా పూర్తి చేయాలి, ఆ తర్వాత ఆ సినిమాలోకి వెళ్ళాలి. మరి janhvi kapoor ఇంట్రెస్ట్ చూపిస్తుందా పార్ట్ 2కి? ఎందుకంటే పార్ట్ 1లో ఆమెకు వచ్చినటువంటి బ్యాక్లాష్ ఏదైతే ఉందో, విమర్శలు ఏవైతే ఉన్నాయో అదొక్కటి వైరల్ అయింది, అది పెద్ద హిట్ అయింది, అది నో డౌట్.
కానీ సాంగ్ మాత్రం ఒకటి చాలా బాగా హిట్ అయింది. అవును.
అది సాంగ్ పెద్ద హిట్ అయింది, వాళ్ళిద్దరి ఆ డ్యూయట్ ఏదైతే ఉందో అది మంచి మంచి విజయం సాధించింది.
తను చేసిన అంటే
బట్ క్యారెక్టర్ పరంగా సినిమాలో చూసిన తర్వాత ఆమె క్యారెక్టర్ అంత డల్గా ఉంది. కేవలం అంటే గ్లామర్ డాల్గా తప్ప ఇంక వేరే పర్ఫార్మెన్స్ స్కోపే లేదు కదా. సో అలా పైగా ఏంటంటే హీరో హీరోల మధ్య అసలు రొమాన్సే లేదు ఆ సినిమాలో. ఇదొక పెద్ద మైనస్ పాయింట్ ఆ సినిమాకి. ఓ పక్క జాన్వీ కపూర్ని శ్రీదేవి కూతుర్ని హీరోయిన్గా పెడుతూ హీరోతోటి ఆమెకి జూనియర్ ఎన్టీఆర్కి ఆమెకి రొమాన్స్ అనేది లేకపోతే ఎట్లా, అదొక ఫెయిల్యూర్ ఆ సినిమాలో. సో ఇలాంటివన్నీ కూడా ఈ మైనస్లన్నీ కూడా సరి చేసుకొని దేవర 2 స్క్రిప్ట్ని ఆయన చాలా బలంగా పకడ్బందీగా రాసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని అప్పుడు సెట్స్ మీదకి వెళితే బాగుంటుంది.
Thank you sir.
Thank you.